Hi friends, welcome to our channel Suma talks. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే వరంగల్లోని భద్రకాళి అమ్మవారి టెంపుల్ అండి. చూసారు కదా ఎంత బాగుంటుందో ఈ టెంపుల్. సో ఇది వరంగల్లో ఉంటుందండి. సో శ్రావణంలో లాస్ట్ శనివారం నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్ళామండి. సో అమ్మవారిని కనులారా దర్శించుకున్నాము. చాలా చాలా బాగా అనిపించింది. సో ఈ వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అనమాట. సో ఆ టెంపుల్లో అన్నదానం కూడా చేశారండి. సో ఆ విశేషాలన్నీ మీకోసం తప్పకుండా చూడండి. సో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది టెంపుల్కి లోపలికి వెళ్ళే దారి. సో లోపల అమ్మవారిని మేము చాలా బాగా దర్శించుకున్నామండి. అసలు చాలా చాలా బాగా అనిపించింది. హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారిని చూస్తే చాలా పవర్ఫుల్గా కనపడిందండి. ఫ్రెండ్స్, మనము అమ్మవారి టెంపుల్లోనే వినాయకుడి కూడా మనకు దర్శనమిస్తారండి. సో వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, మనకి చెరువు అనమాట. చాలా చాలా అందంగా ఉంది కదా. టెంపుల్కి పక్కనే ఉంటుందండి. అసలు టెంపుల్కి వెళ్ళామంటే ఎంతో ప్రశాంతతగా ఉంటుందండి. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది ఆ రోజు అమ్మవారిని చూస్తే మాత్రం. ఫ్రెండ్స్, అమ్మవారిని అయితే చాలా చాలా బాగా దర్శనం చేసుకున్నాము. మీకోసం కూడా వీడియో తీశానండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి, కనులారా చూసి తరించండి. సో ఫ్రెండ్స్, మేము టెంపుల్కి వెళ్ళే రోజు కూడా వర్షం పడిందండి. మార్నింగ్ అంతా వెళ్తామో వెళ్ళమో అని కొంచెం డౌట్ ఉండే, బట్ వర్షం తగ్గింది. తగ్గగానే వెంటనే బయలుదేరిపోయామండి. అలా వెళ్ళేసి మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. సో ఫ్రెండ్స్, ఇంకా అన్నదానం కూడా ఉంది అంటే మేము అమ్మవారి సన్నిధిలో భోజనం కూడా చేద్దామని డిసైడ్ అయిపోయాము. సో టోకెన్స్ కూడా తీసుకున్నాం అనమాట. మనము ఇక్కడ అన్నదానంకి టోకెన్స్ ఇస్తారు, అవి తీసేసుకొని మనము భోజనం స్వీకరించవచ్చు. ఇక్కడ చూసారు కదా కొండలు. ఆ టెంపుల్కి మనకు కొంచెం నియర్లోనే అన్నదాన సత్రం కూడా ఉంటుందండి. ఇక్కడ కూడా నిత్య అన్నదానం చేస్తారు. సో ఇంకెందుకు లేటు, వెళ్దాం. ఇదే నిత్య అన్నదానం అండి. సో మేమైతే భోజనం చేయడానికి లోపలికి వెళ్తున్నాము. ఇంకా చాలామంది కూడా మాతో పాటు లోపలికి వస్తున్నారు భోజనం చేయడానికి. ఫ్రెండ్స్, అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పదంటారు కదా, అదైతే నిజమండి. మనకున్న దాంట్లో కొంత దానం చేశామంటే మనకు వచ్చే పుణ్యం కానీ ఫలితం కానీ చాలా గొప్పగా ఉంటుంది. సో మనము ఉన్న దాంట్లోనే అండి, ఎక్కువ కూడా కూడా అవసరం లేదు. ఏదో తోచినంత మనం అన్నదానంకి దానం చేశామంటే చాలు. సో మేమైతే టేబుల్ మీద కూర్చున్నామండి. సో రెడీగా ఉన్నాం తినడానికి. చూసారు కదా మా ఫ్రెండ్స్ గ్యాంగ్ ఇంకా కూడా ఉన్నారండి. వాళ్ళు కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. బట్ మేమైతే కలిసామంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి.
సో మనకైతే విస్తార్లు వడ్డిస్తున్నారు. ఫ్రెండ్స్, నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. బయట కూడా చాలామంది బెగ్గర్స్ అడుక్కుంటూ ఉంటారు కదా, వాళ్ళకి కాళ్ళు చేతులు హెల్తీగా ఉండి అడుక్కునే వాళ్ళకి అస్సలు సహాయం చేయకండి. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు కదా. అదే కొంచెం వికలాంగులు, హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే చాలా కష్టం అవుతుంది. సో వీలైనంత వాళ్ళకి హెల్ప్ చేయండి, కానీ హెల్తీగా ఉన్న ఉండి బెగ్గర్ చేసే వాళ్ళకి మాత్రం అస్సలు వేయకండి. నేనైతే అలానే చేస్తాను. సో ఫ్రెండ్స్, అన్నీ వడ్డించేశారు. అన్నము, అలాగే పాలకూర పప్పు, గోంగూర పచ్చడి, ఇంకా వంకాయ కర్రీ కూడా ఉందండి. ఇంకా సాంబార్ కూడా చేశారు. అలాగే లాస్ట్లో మజ్జిగ కూడా ఉంది. సో వాటర్ కూడా చాలా బాగా చల్లగా ఉన్నాయండి. సో దేవుడి సన్నిధిలో మనకి ఏది స్వీకరించినా కూడా అది చాలా టేస్టీగా ఉంటుందండి. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి వంటలు. ఇంకా మేమైతే తినడం స్టార్ట్ చేసేస్తున్నాము. సో ఇంతకన్నా అదృష్టం ఏముంటుందండి, దేవుడి సన్నిధిలో మనకు భోజనం దొరకడమే అదృష్టం. సో మేమైతే సాటర్డే రోజు కొంచెం లేట్గా వెళ్ళినా సరే మాకైతే భోజనం దొరికింది. We are so happy అండి. సో ఫ్రెండ్స్, భోజనం చేసేసి మేము మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాము. సో ఇంటికి వెళ్తామన్నమాట. సో ఈ భద్రకాళి టెంపుల్ని కంపల్సరీగా మీరు ఒకవేళ నాన్ లోకల్ అయితే వరంగల్ వచ్చి కంపల్సరీగా దర్శనం చేసుకోండి, మీకు చాలా బాగా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ బ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you for watching.